నమస్తే అండి అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ ఈస్టర్ ఫెస్టివల్ అండి. ఈరోజు మనం ఈస్టర్ ఫెస్టివల్ రోజున ఎంతో ఇష్టంగా చేసుకునే పిల్లల favourite dish devil eggs recipe ఎలా చేయాలో, అలాగే డెవిల్ ఎగ్స్ అంటే ఏంటో వీడియోలో తెలుసుకుందాం. డెవిల్డ్ ఎగ్స్ రెసిపీ చేసుకోవడానికి 4 గుడ్లను తీసుకొని ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని 2 ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా అన్నీ కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్లో ఎల్లో పార్ట్ ఉంది కదండి, ఈ ఎల్లో పార్ట్నంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఈ విధంగానే అన్ని ఎల్లో పార్ట్స్ని వేసుకుందాం. ఇలా తీసుకున్న ఎల్లో ఉంది కదండి, స్పోర్క్తోన మెత్తగా చేసుకుందాం. ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిలోకి 2 స్పూన్ల దాకా మైనీస్. ఒకవేళ మీకు మైనీస్ అందుబాటులో లేకపోతే ఎలా చేయాలో చెప్తానండి. ఇది మిక్సీ జార్ అనుకోండి. ఇలాంటి వైట్ ఎగ్ పార్ట్స్ని తీసుకొని 2 లేక 3 వేసుకొని వీటితో పాటు వెనిగర్, నూనె, మిరియాల పొడి, ఉప్పు, కొద్దిగా చక్కెర, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ జార్లో మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. అదేనండి మైనీస్. ఈ విధంగానేనండి సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు మైనీస్. రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు, కొంచెం నిమ్మరసం. ఇదంతా స్మూత్ పేస్ట్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా మెత్తగా అవ్వాలండి. డెవిల్డ్ ఎగ్స్ అంటే ఏం లేదండి, గుడ్డులో ఉన్న పచ్చ సోనాను తీసి మసాలాలతో కలిపి మళ్ళీ గుడ్డులోనే నింపడాన్ని డెవిల్డ్ ఎగ్స్ అంటారు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పైపింగ్ బ్యాగ్లోకి వేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఎగ్ పాట్లోకి నింపుకోవాలి. ఈ విధంగా అన్ని ఎగ్ వైట్లోకి నింపిన తర్వాత గార్నిష్ కోసం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ను వేసుకోవాలండి. ఇంతేనండి డెవిల్డ్ ఎగ్స్ రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.